ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేయబోయేది టమోటా చింతపండు రసం. ముందుగా ఒక గిన్నెలో టమోటా, చింతపండు, కొన్ని నీళ్లు వేసుకొని మెత్తగా ఉడకబెట్టుకోవాలి. మెత్తగా ఉడకబెట్టుకొని ఈ విధంగా నలపాలి. లేకపోతే పప్పు గుత్తైనా నలుపుకోవచ్చు. ఈ విధంగా తొక్కను బాగా పిసికి మిక్సీ అయినా కొట్టుకోవచ్చు. నేను తీసేస్తానండి, ఉంచను. ఈ విధంగా టమోటా చింతపండు నీళ్ళు పక్కకు తీసి పెట్టుకోవాలి. దీనిలో కొద్దిగా పసుపు, ఇంట్లో చేసుకున్న రసం పొడి, కొద్దిగా దొడ్డుప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఆ విధంగా కలిపిన నీళ్ళకు పోపు పెట్టుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకొని బాగా ఫ్రై చేయాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న ఆ రసం వేసుకోవాలి. దీంట్లో కచ్చా పచ్చాగా కొట్టుకున్న మిరియాలు కూడా దంచి వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు బాగా మరగనివ్వాలి. ఈ విధంగా బాగా మరగనిచ్చి ఆఫ్ చేయాలి. ఈ రసం నాన్ వెజ్ చేసుకున్నప్పుడు చేసుకొని తింటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇంతే టమోటా చింతపండు రసం. బాయ్.